గత సోమవారం బీసీసీఎల్ రాష్ట్ర నాయకులు అని చెప్పుకుంటూ పోతిరెడ్డిపాలెం గ్రామం చెందిన సుభాష్ కలెక్టర్ కార్యాలయంలో బీసీల రుణాలపై విచారణ చేపట్టాలని వినతి పత్రం అందజేయడం జరిగింది. ఆ విషయంపై కోవూరు టీడీపీ బీసీసీఎల్ నాయకులు ఖండిస్తూ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ నాయకులు ఎంపీటీసీ నాగరాజు మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం బీసీలకు బీసీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ప్రకటించిందన్నారు. బీసీ రుణాల విషయంలో అవకతవకలు జరిగాయంటూ పోతిరెడ్డిపాలెం గ్రామంకు చెందిన సుభాష్ విచారణ చేపట్టాలని కలెక్టర్ కార్యాలయంలో తెలపడం సబబు కాదన్నారు. అతను చేసిన ఆరోపణలు అవాస్తవమని, మండలంలో ఎక్కడా కూడా అవినీతి జరగలేదని, పారదర్శకంగా జరిగాయని తెలిపారు. సుభాష్ అనే వ్యక్తి రాష్ట్ర బీసీ నాయకులను చెప్పుకుంటూ అధికారులను బెదిరిస్తూ ఇలాంటి అసత్య ఆరోపణలు చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాటకరాని బెల్ వెంకట్, బెల్లంకొండ విజయ్, పోతిరెడ్డిపాలెం బీసీ నాయకులు, మండల బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బీసీ రుణానికి అప్లికేషన్ పెట్టుకున్నాను. నాకు ఎంపీడీఓ గారు చూసి మా ఇంటికాడికి వచ్చి చూసి నేను అర్హుణ్ణని తెలిసిన తర్వాత నాకు శాంక్షన్ చేసిన, ఇంకా లోన్ అయితే రాలేదు. కానీ కొంతమంది బీసీ పేరు చెప్పుకొని, బీసీ కులాల పేరు చెప్పుకొనేసి అధికారుల్ని నాయకుల్ని బెదిరిస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. ఎవరైనా కానీ లోన్కు అర్హులైన లోన్లు వస్తాయి, కానీ రాజకీయ నాయకులను బెదిరించినంత మాత్రం లోన్ అని లోన్లు రావని తెలియజేసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. పోయిన సోమవారం రోజు కోవూరు మండలంలో బీసీ రుణాలపై విచారణ జరపాలని ఒక రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షుడని చెప్పుకుంటూ కలెక్టరేట్లో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ రాష్ట్ర యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా మేము ఎప్పుడు కూడా వినలేదు. ఆ ముద్దులూరు సుభాష్ యాదవ్ అనే అతన్ని మేము ఎప్పుడు కూడా చూడలేదు. మేమంతా కూడా బీసీ వర్గానికి చెందిన వారమే. పోతే అది తప్పుడు అవాస్తవం అని చెప్పి ఇక్కడ కోవూరు మండలంలో బీసీ రుణాలపైన ఎక్కడ కూడా అవినీతి జరగలేదు, అక్రమాలు జరగలేదు, పారదర్శకంగా జరిగాయని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. కేవలం ఒక పోతిరెడ్డిపాలెం గ్రామంలో రేషన్ డీలర్గా మాత్రమే మాకు తెలుసు మద్దులూరు సుభాష్ యాదవ్ అనే వ్యక్తి. అతను బీసీ సంఘ రాష్ట్ర అధ్యక్షునని ఒక లెటర్ ప్యాడ్ లెటర్ ప్యాడ్ తయారు చేసుకొని జిల్లా యంత్రాంగాన్ని తప్పుదో అధికారుల్ని తప్పుదోవ పట్టిస్తూ గ్రీవెన్స్లో కాగితాలు ఇస్తూ ఇక్కడ మండల ఆఫీసుల్లో రకరకాలుగా ఫోన్లు చేస్తూ బెదిరిస్తూ, నేను రాష్ట్ర బీసీ నాయకుడిని, నాకే లోన్ ఇవ్వాలి, నాకు ఇవ్వకపోతే నీ అంతు చూస్తాను, మీ నాయకులు అంతు చూస్తాను, వాళ్ళంతా వీళ్ళంతా అని దుర్భాషలాడుతూ మాట్లాడటం కరెక్ట్ కాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏ లబ్ధిదారుడు అయితే మీ దగ్గరకు వచ్చి మాకు అన్యాయం జరిగిందని చెప్పారో వాళ్ళని తీసుకురావాలి. వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ అధికారులు కాడ మాట్లాడి అందరికీ న్యాయం చేస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం. అంతే తప్ప నీ యొక్క వ్యక్తిగత కారణాల వల్ల బీసీలు అందరికీ చుట్టడం ఇది కరెక్ట్ కాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.